రెండు వేల ఇరవై నాలుగు డిజిటల్ యుగం వచ్చింది, ఎక్కడ ఏం జరుగుతుంది అనేది ప్రజలకు తెలుసుకునేకి చాలా అవకాశాలు వచ్చాయి. చాలా దారుల్లో ఎక్కడ ఏం జరుగుతుందనేది తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయినా కూడా మేం చెప్పింది ఆంధ్రప్రదేశ్ జనాలు నమ్ముతారు అనే ఈ ట్రాన్స్లో ఉండి ఒక రకంగా జనాలను ఆ విధంగా మాయలో ఉంచే కొన్ని పత్రికలు, కొన్ని టీవీ ఛానళ్ళు ఇప్పటికీ కూడా పచ్చి అబద్ధాలను వల్లె వేసుకుంటూ పచ్చి అబద్ధాలను వల్లె వేసుకుంటూ జనాన్ని ఇంకా మాయలో ఉంచే ప్రయత్నం చేస్తూ ఉంటే దాన్ని చూసి నిజంగా నాలాంటి వాళ్ళకి ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకంటే అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్రం సాయం చేసిందని, చంద్రబాబు నాయుడు గారు కేంద్రం దగ్గర సాధించుకొని వచ్చారు అని ఈ విధమైన ప్రచారం ఈ సెకండ్ కూడా జరుగుతూ ఉంటే వాళ్ళు అప్పులు కదా ఇప్పిస్తూ ఉన్నది, అడిషనల్గా అప్పు చేయడం అమరావతి కోసం మిగిలిన రాష్ట్రానికి భారమే కదా, ఒక అప్పును కూడా వీళ్ళు ఇంత ఘనంగా ప్రచారం చేయడం ఏంటి, ప్రజలను ఎందుకు అంతగానో మిస్లీడ్ చేస్తున్నారు అంటే సింపుల్ రీజన్. ఎందుకంటే ఈ ఈ సర్కారు యొక్క మొదటి టార్గెట్ సర్కారు యొక్క రాజకీయ ప్రయోజనాలు, ఆర్థిక ప్రయోజనాలు, సామాజిక వర్గ ప్రయోజనాలు, ఇటువంటివి చాలా అన్ని అమరావతితోనే ముడిపడి ఉన్నాయి. సో అమరావతితో ముడిపడి ఉండి మిగిలిన రాష్ట్రాన్ని అంతటినీ కనుక నెగ్లెక్ట్ చేసి అక్కడ ఖర్చు పెట్టాల్సినటువంటి నిధులన్నీ కూడా అమరావతికి పెట్టిన, మిగిలిన రాష్ట్రం పేరుతో అప్పులన్నీ చేసి అమరావతికి పెట్టిన రాష్ట్ర ప్రజల్లో అంత వ్యతిరేకత రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? అమరావతిని అదేదో ఒక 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 మాయా నగరంగా, అదేదో ఒక అద్భుత నగరంగా, అదేదో ఒక ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక ఎమోషన్ అనే విధంగా కనెక్ట్ చేయాలి. అలా కనెక్ట్ చేయాలి అంటే ఓ కేంద్రం కూడా అమరావతికి వేల కోట్ల రూపాయలు ఇచ్చి దాని నిర్మాణానికి సహకరిస్తూ ఉంది అని అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఓ అమరావతి అనేది అద్భుత నిర్మాణం జరిగితే మనకు ఎంతో ప్రయోజనం కలుగుతుందేమో అనే ఒక రకమైనటువంటి ట్రాన్స్లో జనాలను ఉంచేయాలి. అండ్ మరీ ముఖ్యంగా మొత్తం మనందరి పేర్ల మీద అప్పులు చేసి అమరావతి నిర్మాణానికి ఖర్చు పెడుతూ ఉన్నారు అని అని కనుక జనాలను ఎక్కడ కనుక వ్యతిరేకత వస్తుందేమో అని ఆ భయంతో కూడా ఇది అప్పులు అనే మాటనే లేకుండా అమరావతికి కేంద్రం పెద్ద ఎత్తున సాయం, అమరావతికి కేంద్రం పెద్ద ఎత్తున సాయం, అప్పులు ఇప్పించడం సాయం ఎందుకు అవుతుంది, ఎందుకు ఇంత మిస్లీడ్ చేయడం జనాలను, ఎందుకు అంటే ఇంకా జనాలను మోసం చేసి మోసం చేసి మోసం చేసి అంటే అమరావతి అనేది ఒక బ్రహ్మ పదార్థంగా వీళ్ళు చిత్రీకరించేసి దానికోసం ఎన్ని వేల కోట్ల అప్పులైనా చేసి పెట్టినా రాష్ట్రంలోని మిగిలిన ప్రజల నుంచి వ్యతిరేకత రాకుండా ఇదేదో ఒక ఏమంటారు ఇది ఏదో ఒక ఏమంటారు మాయాబజార్ సినిమా లాగా. దీన్ని ఇంతగానం ఎందుకు కాన్సన్ట్రేట్ చేసి ఇన్ని అప్పులన్నీ చేసి అది అప్పులు అని కూడా చెప్పి జనానికి చెప్పకుండా ఈ పత్రికలు, టీవీ ఛానళ్ళు ఏమి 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 నాటకాలు ఆడుతున్నారా నిజంగా. అయ్యయ్యయ్యయ్య. సరేలే, జనాలందరికీ కూడా అమరావతి అనే మహానగరం నిర్మాణం అయితే ఇంకా వీళ్ళ ఇళ్లకు వరదల నగదు నగదు వరదలా పారుతుందని చెప్పి వాళ్ళు భావిస్తే భావించండి, చేతులు కాలేక ఆకులు పట్టుకుంటారు కదా. ఆ సామెత రాబోయే కాలంలో నిజమైతే అప్పుడు మాట్లాడుకోవడానికి ఎవరెవరు ఉంటారో, ఏమేమి జరుగుతుందో అందరూ చూస్తూ ఉండండి.